హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మా మరిది గారి పెళ్ళి ఉన్నదని చెప్పేసి రెండు నెలలు తిరగకుండానే మేము యూపీ నుంచి అయితే మళ్ళీ ఆంధ్ర వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి మా అమ్మ వాళ్ళు ఉన్న దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ పక్కన మట్టి ఉంది కదా, మా అమ్మ వాళ్ళు అయితే ప్రస్తుతానికి ఇటుక పనికి అయితే వెళ్ళారు. ఇటుక పని అంటే ఈ పక్కన ఇప్పుడు మట్టి దెబ్బ చూసి చూపించాను కదా, దాన్ని మంచిగా వాటర్, అలాగే ఇసుక, అలాగే బూడిద, అలాగే మట్టిలో ఎటువంటి రాళ్ళు పెక్కలు కానీ ఏమి లేకుండా ఇలా మంచిగా క్లేలా రెడీ చేస్తారనమాట.
ఏ నా తీరా తీయండి మట్టి
మా నాన్న ఇటుకలు తీయడం తీద్దామని అనుకుంటే మా పిల్లలు వచ్చారు, ఎండ తగిలిపోద్దని చెప్పేసి ఇంకా మట్టి ఫుల్గా కప్పేసి నీళ్ళలోకి అయితే వెళ్ళి కూర్చున్నారు.
ట్రాయ మట్టి. రెండు బెడ్లు అయిపోయి
ఈ లోపు మా నాన్న మట్టి కప్పేలోపు మా చాందిని ఆల్రెడీ రెండు ఇటుకలు అయితే మట్టేసింది. ఇంక ఈ పక్కనే మా ఊరు వాళ్ళే, మా బాపు వాళ్ళు వచ్చేసి ఇటుకలు ఎలా తీస్తారో మీతో షేర్ చేసేద్దామని చెప్పేసి ఇటు సైడ్ వచ్చేసాను.
ఏంటి రెండు బెడ్లు
ఇంకా ఒకళ్ళు ముద్దు చుడుతుంటే ఒకళ్ళైతే ఇలా ఇటుకలు తీస్తారు. ఇంక ఈ బాపు వచ్చేసి ఇలా ఈ మంచిగా తీసిన ఈ మట్టిని ఇలా ముద్దలా చుడతారనమాట, బూడిద కొంచెం వేసేసి.
స్పీడ్ స్పీడ్ తీయాలి పాప, వీడియో తెస్తాను నేను. ఎలా తీస్తారని
మా ఊర్లో మేము ఎలాగే మాట్లాడుకుంటాము, ఏమీ అనుకోకండి కొంచెం.
మావయ్య ఇప్పుడే ఇదేటమ్మ క్లీన్ చేసేస్తాండు.
ఈ రాళ్ళు పెక్కలు ఏవైనా ఉంటే ఇటుకలు వచ్చేసి బేట్లు వచ్చేస్తాయి.
ఏడు బాబు సంగతిలో
అప్పుడు మనం ఇల్లు కట్టినప్పుడు కడతాం కదా, అప్పుడు అంతవరకు ఉండవు అనమాట, ఈ లోపు ఇరిగిపోతాయి.
ఎండ ఫుల్ ఉన్నట్టుంది. ఏటి ఇంకా ఆపలేదు.
అందుకే ఎటువంటివి లేకుండా ఇలా నీట్గా రెడీ చేస్తారు మట్టిని.
అన్నంకి ఎంత వస్తారు?
అన్నం కాదు, గట్టిగా గాలి అంతగా చీరితే పదకొండు గంటల పోరాటం. అన్నం అన్నం తినేసి వచ్చినాం పొల్ల రాను.
అవునులే,
మధ్యాహ్నం అయితే గాలి గట్ట వేసినట్టు అయితే లేకుండా.
అందరూ పెద్ద పెద్దోళ్ళే, మా నాన్నలు మీరు
వచ్చినారు అయితే మళ్ళా కాకపోతే రాపోదురు.
రాపోదుము. అది అక్కడ ఉంటారు కదా మా మరిది.
బండి వాళ్ళని పెంచినారు ఈ సంవత్సరం మీరు.
అక్క మా అమ్మోళ్ళు తీస్తారంటే వాళ్ళేమో ఆపి ఆపి వెళ్ళి నీళ్ళలోకి వెళ్ళిపోతారు ఇద్దరు.
ఈ సూర్య రెండు ఫోటోలు తీ.
సూర్యతాతకి పెద్ద వీడియోయే.
అది అబ్బా కొబ్బరి కొండమా తీసి మా
సో ఇలా ఒక ఇది ఉంటది అనమాట, అచ్చు అంటాము మేము వాటిని.
ఇంకా నీటి బెడ్లు రావడానికి ఇప్పుడే క్లీన్ చేసినారు కూడా అది
ఆ అచ్చులో ఇలా మట్టి ముద్దనైతే పెట్టేసి బాగా ఒత్తుతారు ఇలా గట్టిగా అనమాట.
తీసినాను
ఒత్తేసి పైన ఇలా ఎక్స్ట్రా మట్టిని మొత్తం తీసేసి ఇలా బోర్లు ఇస్తారు. అదైతే చాలా బరువు ఉంటది ఆ మట్టి తీసిన అచ్చు అనమాట.
మట్టకు రాక అట్లే
ఇదిగో మా చాందిని అయితే రెండు ఇటుకలు మట్టేసింది. మా బాబు కూడా అయితే ఒక ఇటుక అయితే మట్టేశాడు. ఇలా మా అమ్మ వాళ్ళు అయితే వెయ్యి ఇటుకలు తీస్తే మా అమ్మ వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వస్తాయి.
ఇటు రారా, మట్టేస్తాను బాబు కద్వి ఇద్దరు
అలాగే వీళ్ళందరికీ ఒక ఓనర్ ఉంటారు, అతనికైతే ఇంకొంచెం ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి అనమాట.
ఇంట్లో గేట్కి అందరు ఎక్కడ ఉంటే
సో ఈ పక్కన వచ్చేసి ఇలా ఒక రెండు మూడు రోజులు ఎండిన తర్వాత అలా గోళీలు ఎత్తుతారు, ఒక సైడ్కి ఎత్తుతారు అనమాట బెడ్ని.
అది వచ్చేసి మరొక రెండు మూడు రోజుల తర్వాత ఇలా గాలిగూలు అయితే పెడతారు. ఇలా పెట్టిన తర్వాత ఆ దూరంగా కనిపిస్తున్నాయే వాటిని బట్టి పెట్టడం అంటారు అనమాట. అలా పెట్టేసి నిప్పు పెడతారు. అలా నిప్పు పెట్టిన తర్వాత మనము ఇంటికి వాడే ఇటుకలు అయితే రెడీ అవుతాయి అనమాట. మా అమ్మ వాళ్ళు అయితే మా పిల్లలతో ఆడుకుంటూ నీళ్ళ కూర్చున్నారు.
తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
ఇంకా మేమైతే ఇప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పని కట్టేసి ఇంక మేము వచ్చామని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇదైతే ఇప్పుడు కా నిప్పు పెట్టిన బట్టి ఫస్ట్ ఇలా బట్టిలా పేర్చేసి తర్వాత ఇలా పెడతారనమాట, కాల్చుతారు. ఇలా కాల్చిన తర్వాత ఇలా రెడీ అవుతాయి. ఇదిగో ఇలా అన్నమాట. మనకి ఇంటికి గట్ట యూజ్ చేసే ఇటుకలు అనేవి ఇలా రెడీ అవుతాయి. ఇదంతా కూడా ఆ బియ్యం ఆడించాక వస్తుంది కదా నూక, అదే అనమాట. ఊకతో ఇలా మొత్తం వేసేసి కాల్స్తారు. అలాగే కట్టెలు కూడా వేస్తారు ఎక్కువగా. చాలా వేడిగా ఉంటది అనమాట దగ్గర ఉంటే. ఇంకా ఈ రోజు అయితే ఎండ బేభత్సంగా ఉంది, ఎలా తీస్తున్నారో ఏంటో. ఇంకా తర్వాత వచ్చేసి స్నానానికి గడ్డకి వెళ్ళింది మా అమ్మ. ఇంకా మా అమ్మతో పాటు ఇంకా వీళ్ళు ఆగుతారా, వీళ్ళు కూడా ఇగో స్విమ్మింగ్ పూల్ అనుకుంటే ఫుల్గా ఎంజాయ్ చేశారు ఈ రోజు మాత్రం. ఇదే అనమాట గడ్డ, నేచురల్ స్విమ్మింగ్ పూల్. మా ఊర్లో చాలా వరకు వీటితోనే ఆధారం అన్నమాట. ఇంక ఫైనల్ గా ఇంక మళ్ళీ ఇంటికి వచ్చేసి అల్ల అక్కడ నీలగిరి చెట్టు కింద మా ఆయనకి మంచం వేశారు గాలి వేయడానికి అనేసి. చల్లగా ఉంది ఇక్కడ. ఇంకా కాసేపు కూర్చొని ఇంటికి వచ్చేసాం. Bye bye friends.